U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Sir, పెద్దవాళ్ళలో చూసుకున్నా కూడా ఆ, మాకు జలుబు కంటిన్యూస్ గా ఉంటుందండి, త్రీ వీక్స్ ఉంటుంది, టూ వీక్స్ ఉంటుంది, మేము హాస్పిటల్కి వెళ్ళి అంటే టాబ్లెట్స్ యూస్ చేసినా కూడా తగ్గట్లేదు, దానివల్ల అంటే ముక్కు బ్లాక్ అవ్వడము, తల తిరగడము, మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తున్నాయి అనేసి ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో పెద్దవాళ్ళకైతే ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
యూజువల్గా పెద్దల్లో ఈ ముక్కు మూసిపోవటానికి, రికరెంట్ కోల్డ్ రావటానికి మెయిన్ కారణాలు ఏంటంటే ముక్కులో ఉన్న అనాటామికల్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ. దాన్ని ఏంటంటే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అంటాం, టర్బినేట్ హైపర్ట్రోఫీ అంటాం. రెండోది ఎలర్జీ ప్రాబ్లం. దాన్ని ఎలర్జీ అనే దానికన్నా కూడా ఇప్పుడు మనకి చుట్టుపక్కల వాతావరణంలో పొల్యూటెంట్స్ బాగా పెరిగిపోయినాయి, వైరల్ ఇన్ఫెక్షన్ రేటు చాలా బాగా పెరిగిందనమాట. ఈ రెండింటి నుంచి కూడా మనకి ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అలానే ఒకసారి ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోపోయినట్లయితే సైనస్లో ఇన్ఫ్లమేషన్ ఉండి పర్సిస్టెంట్ ఇన్ఫ్లమేషన్ వల్ల సైనసైట్ నుంచి కూడా వీళ్ళకి ముక్కు మూసిపోవటం, ముక్కులమ్మిటి కారటం, తలనొప్పి ఉండటం, ఫేషియల్ పెయిన్స్ ఉండటం, పోస్ట్ నేసల్ డ్రిప్ ఉండటం, కాఫ్ ఉండటం జరుగుతుంది. చాలామందిలో మెయిన్గా ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రేత్రిపూట పనుకున్నప్పుడు ముక్కులో నుంచి గొంతులో సెక్రీషన్స్ వచ్చి పొద్దున్నే వాళ్ళకి దగ్గు రావటం, జిగటగా రావటం, అలానే పెయిన్ఫుల్ బర్నింగ్ సెన్సేషన్ అంటాం నాసోఫారెన్స్లో, అలాంటివి జరుగుతూ ఉంటుంది అన్నమాట. వాళ్ళు కొంచెం నీళ్లు తాగి కొంచెం టిఫిన్ చేసి కొంచెం వాకింగ్ చేసి ఎండకపోతే తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ముక్కులో ప్రాబ్లమ్, ఆ ముక్కులో ప్రాబ్లం నుంచి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వచ్చే ప్రాబ్లం నుంచి ఇది వస్తుందన్నమాట. సో ఎవరికైనా కూడా ఈ ముక్కుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఎండోస్కోపీ విధానం ద్వారా ముక్కుని ఎగ్జామినేషన్ చేసుకోవాలి. సిటీ స్కాన్ ద్వారా, సిటీ స్కాన్ పిఎన్ఎస్ అంటాం, దాని ద్వారా సైనస్లో ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉందేమో చూసుకోవాలి. ఎవరికన్నా తుమ్ములు ఏమైనా ఎక్కువ వస్తున్నట్లయితే వాళ్ళు ఎలర్జీ టెస్ట్ చేసుకొని దేని దేనికి ఎలర్జీ ఉందని చూసుకోవాలన్నమాట. చాలామంది ఏంటంటే మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నామండి, మళ్ళీ వస్తుంది మళ్ళీ వస్తుంది అంటారు. దీనికి మెయిన్గా ఏంటంటే మనం కంబైన్డ్ ట్రీట్మెంట్ అంటాం, కంబైన్డ్ అప్రోచ్. అంటే వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏందో పూర్తిగా తెలుసుకొని ఆ ప్రాబ్లమ్స్ని సర్జరీ ద్వారా, మెడిసిన్ ద్వారా, ప్రివెంటివ్ మెజర్స్ ద్వారా, ఇమ్యూనోథెరపీ ద్వారా మనం కనుక ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వీళ్ళు ఈ ముక్కు సంబంధించిన ఎలర్జీ ప్రాబ్లం కావచ్చు, సైనసైటిస్ ప్రాబ్లం కావచ్చు, ముక్కు మూసిపోవడం కావచ్చు, పూర్తిగా నయమైపోద్ది. ఒకవేళ ముక్కులో బోను వంకర ఉందనుకోండి, ఆ బోను వంకరను సెట్ చేసి కండ సైజ్ తగ్గించి ఆ సైనస్ని కనుక క్లియర్ చేసినట్లయితే మనకి అక్కడ ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అక్కడ ఈ లోకల్ ఫ్యాక్టర్స్ ఏవైతే బ్లాకేజ్ ఉంటుందో అది ఎలర్జీని బ్లాక్ చేయని, సెక్రెషన్స్ని బ్లాక్ చేయని అలాంటివి లేకుండా ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకి ఎలర్జీ ప్రాబ్లం ఉన్నట్లయితే ఇమ్యూనోథెరపీ ద్వారా మెయిన్గా ఇప్పుడు కామన్గా చూసినట్లయితే హౌస్ డస్ట్ ఒకటి, పోలెన్స్ ఒకటి ఉంటాయి అన్నమాట సాధారణంగా ఈ ఎలర్జీ. వీటి కనుక మనం ఇమ్యూనోథెరపీ తీసుకొని డీసెన్సిటైజేషన్ చేసుకోవాలి. అలానే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ప్రివెంటివ్గా ఫ్లూ షాట్ కనుక ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్స్ ఇయర్లీ వన్స్ కనుక తీసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. దీంతో పాటు రెగ్యులర్గా మనం నేసల్ హైజీన్ అంటాం. నేసల్ హైజీన్లో మెయిన్ ఏంటంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవటం, పొద్దున సాయంత్రం ఆవిరి పట్టుకోవటం, కొంచెం ఎండొచ్చినప్పుడు ఎక్సర్సైజ్ చేసుకోవటం, అలానే జలనేతి విధానం ద్వారా ముక్కును శుభ్రం చేసుకుంటా ఈ ప్రివెంటివ్ మెజర్స్ ఫాలో అయినట్లయితే యూజువల్గా మనం ఈ సైనస్ని, ముక్కు సంబంధించిన సమస్యలను చాలా వాటికి ఈ సర్జరీ తోటి, ఇమ్యూనోథెరపీ తోటి, మెడికల్ మేనేజ్మెంట్ తోటి అండ్ ప్రివెంటివ్ మెజర్స్ తోటి పూర్తిగా నయం చేయొచ్చు. ఆల్మోస్ట్ వీళ్ళు ఎసిమ్టమాటిక్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట.
సరే, చాలా మందిలో పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా ముక్కు నుంచి బ్లడ్ కారడము, లేకుంటే ముక్కు నుంచి అంటే శ్వాస తీసుకున్నప్పుడు వేడి గాలి తగలడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుకు అలా బ్లడ్ కారుతుంది సార్?
యూజువల్గా మనం చిన్నపిల్లల్లో చూసినట్లయితే ఈ ముక్కులో ఎపిస్టాక్సిస్, ఈ నేసల్ బ్లీడింగ్ అనేది ఆ లిటిల్స్ ఏరియా నుంచి వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఆ మ్యూకోజా అనేది చాలా తిన్నుగా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది, ఫైబ్రస్ టిష్యూ ఉండదు, అంతా మ్యూకో, దాని కిందనే బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఎందుకంటే ఈ లిటిల్స్ ఏరియా అనేది హైలీ వాస్కులరైజ్డ్ ఏరియా అనమాట. ఇక్కడ నాలుగు మన ఫేస్కి సంబంధించిన మేజర్ ఆర్టరీస్ అనస్టమోజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఏమాత్రం ముక్కు ఎండిపోయినా, ముక్కు గిల్లినా, అక్కడ ప్రెషర్ పడ్డా కూడా మనకి అక్కడ నుంచి బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది పిల్లల్లో బేసిక్గా ముక్కు గిల్లటం వల్ల బ్లీడ్ అవుతుంటుంది. యూజువల్గా ఏమవుతుందంటే ఇప్పుడున్న డ్రై హాట్ వెదర్, ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకోండి, మనకు పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, హాట్గా ఉంటుంది. ఈ డ్రై హాట్ వెదర్లో ఆ మ్యూకోజ్ అనేది డ్రై అయిపోయి అక్కడ క్రస్ట్ ఫామ్ అవుతుంది. దాంతో పిల్లలకి ఇరిటేషన్ వచ్చి ఆ పొక్కుని ఏలుతో తీస్తూ ఉంటారు, తీయంలోనే అక్కడ బ్లడ్ వస్తుంది అనమాట. ఇది ఒక కామన్ రీజన్ అనమాట. రెండోది, ప్రామినెంట్ డిఎన్ఎస్ ఉన్నా కూడా, డిఎన్ఎస్ ఉన్న షార్ప్ ఏరియా నుంచి కూడా కొద్దిగా డ్రై అయినా కూడా మళ్ళీ మళ్ళీ బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సాధారణంగా పిల్లల్లో ముక్కులో రక్తం వస్తుంటే ఒకసారి ఎగ్జామినేషన్ చేయించడం మంచిది. ఎగ్జామినేషన్లో కనుక వేరే ప్రాబ్లం ఏమీ లేదనిపిస్తే ముక్కుని వీళ్ళకి పిల్లలకి ముక్కులో ఫ్రీక్వెంట్గా వాటర్ కొట్టుకోమని చెప్పాలి. Every half an hour one అవర్కి interval interval టైంలో కొంచెం నార్మల్ ట్యాప్ వాటర్ని ముక్కులో కొట్టుకుంటా ముక్కుని హైడ్రేటెడ్గా ఉంచినట్లయితే యూజువల్గా ఈ ముక్కులోంచి బ్లడ్ వచ్చే అవకాశం తగ్గుతుంది. రెండోది, ముక్కులో పక్కున్నప్పుడల్లా వాళ్ళని ముక్కుని గెల్లవద్దని చెప్పాలి. ఆ టైంలో కొంచెం ముక్కులో వాటర్ కొట్టుకొని, రెండోది ఏంటంటే మనం సోప్ వాటర్తో ముఖం కడుక్కునేటప్పుడు అదే టైంలో సోప్ వాటర్తో కనుక మనం ఆ ముక్కు ఫ్రంట్ భాగాన్ని క్లియర్ చేసినట్లయితే క్రస్ట్లు ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట, లూబ్రికెంట్తో లూబ్రికెంట్ లాగా. అలా కాకుండా డ్రై క్రస్ట్ని తీస్తే బ్లడ్ వస్తుంది అనమాట. సో పిల్లలకి మెయిన్గా ముక్కులో కొంచెం ఎక్కువసార్లు నీళ్లు కొట్టుకోమని చెప్తా ఉండాలి. అలానే గిల్లకుండా చూసుకోమని చెప్పాలి. మొహం కడుక్కునేటప్పుడల్లా సబ్బునీసుతో ముక్కును కూడా శుభ్రం చేసుకుంటే వాళ్ళకి ముక్కులోంచి రక్తం వచ్చే అవకాశం తగ్గిపోతుంది. పెద్దల్లో చూసినట్లయితే చాలా మందిలో హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ ముక్కులో బ్లడ్ వెజల్స్ ఎక్కడైతే ప్రామినెంట్గా ఉంటాయో, ఎప్పుడైతే వీళ్ళకి బీపీ పెరిగిద్దో, ఫ్లక్చువేట్ అవుతా బీపీ పెరిగిద్దో, ఆ బ్లడ్ వెజల్ అనేది రప్చర్ అయిపోయి అక్కడ నుంచి బ్లడ్ వస్తుంది అనమాట. సో ఈ హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెయిన్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ ముక్కులో రక్తం వస్తుంటే ఆ బ్లడ్ వచ్చినప్పుడు ఒకసారి రమ్మని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు మనం కనుక ఎగ్జాక్ట్గా బ్లీడింగ్ పాయింట్ చూసి దాన్ని కాటరైజ్ చేయొచ్చు.
దాంతోపాటు వీళ్ళకి హెడ్ మీద ప్రెషర్ పడకుండా చూసుకోమని చెప్పాలి. అంటే టాయిలెట్కి పోయినప్పుడు కూడా ముక్కొద్దని చెప్పాలి. అలాగే వీళ్ళకి కూడా కొంచెం ముక్కుని డ్రై కాకుండా చూసుకోమని చెప్పాలి. ఎస్పెషల్లీ ముక్కులో కొద్దిగా నీళ్లు కొట్టుకోమని చెప్తా ఉండాలి. సో యూజువల్గా ఈ ప్రికాషన్స్ ఫాలో అయినట్లయితే వీళ్ళలో కూడా తగ్గిపోతుంది. అలానే కొంతమంది లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ముక్కులో రక్తం వస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా కొంచెం ముక్కులో నీళ్లు కొట్టుకుంటూ ఉండాలి. అవసరమైతే ముక్కులో సెలైన్ నేసల్ స్ప్రే చేసినట్లయితే అది కూడా ముక్కును వెట్టగా ఉంచి క్రస్ట్ని క్లియర్ చేసుకుంటా ముక్కుని హెల్తీగా ఉంచుతుంది అనమాట. సో చాలా మందిలో మనం ఈ నేసల్ హైజీన్ విధానం ద్వారా మనం ముక్కులోంచి బ్లడ్ వచ్చే అవకాశాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. ఒకవేళ లోకల్గా ఏదన్నా ప్రాబ్లం ఉన్నట్టయితే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ ఉన్నా లేదా ఏదన్నా గడ్డ లాంటివి ఉన్నా వాటిని మనం సర్జరీ ద్వారా తీసేసి వాళ్ళకి ఆ బ్లీడింగ్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయొచ్చు.
సార్, ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళల్లో ఆ లోపల బాడీలో ఎక్కువ హీట్ ఉండడం వల్ల కూడా ఆ బ్లీడింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటారు. నిజంగానే అంటే లోపల హీట్ ఉండడం వల్ల బ్లీడింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయా సార్?
మనకి యూజువల్గా బాడీలో హీట్ పెరుగుతుందంటే టెన్షన్, స్ట్రెస్ పెరుగుతుందని అర్థం అండి. యూజువల్గా మామూలుగా ఏంటంటే వాళ్ళకి టెంపరేచర్ మనం చెక్ చేస్తే టెంపరేచర్ ఉండదు, కానీ వాళ్ళు బాడీ వామ్గా ఫీల్ అవుతూ ఉంటారు, వేడిగా. That is basically due to stress అనమాట. ఈ స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే మనకి యూజువల్గా బీపీ కూడా కొంచెం హై లెవెల్లో ఉంటుంది, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. సో వీళ్ళల్లో కొద్దిగా నేసల్ బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలానే బయట డ్రై హాట్ వెదర్ ఉన్నా కూడా రావచ్చు. సో బేసిక్గా ఏంటంటే బాడీలో హీట్ అంటే ఇండైరెక్ట్గా స్ట్రెస్ పెరగటం అంటాం అనమాట. రెండోది ఏంటంటే మన బాడీ డ్రై కావటం. కొంత నీళ్లు మనం ఎక్కువ సార్లు తీసుకోలేదనుకోండి బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయింది. స్కిన్ ఎట్టయితే డీహైడ్రేట్ అయిపోయి డ్రైగా ఉంటుంది, అలానే మన ముక్కులో కూడా నేసల్ మ్యూకోజ్ అనేది డ్రై అయిపోయింది అనమాట. సో బేసిక్గా stress related, dehydrated related problem వలన ఈ టెన్షన్ ఉన్న వాళ్ళు బాడీలో వేడి ఫీల్ అయ్యే వాళ్ళు ఈ ముక్కులోంచి రక్తం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో వీళ్ళు కొద్దిగా టెన్షన్ తగ్గించుకొని కొంచెం ముక్కులో నీళ్లు కొట్టుకుంటా హైడ్రేట్ చేసుకున్నట్లయితే హైడ్రేట్ చేసుకుంటా ఉన్నట్లయితే వీళ్ళు ఈ బ్లీడింగ్ వచ్చే అవకాశం తగ్గిపోతుంది.